మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. అవును, ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే చేయడం జరిగిందనమాట. హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మార్చి ఇరవై ఎనిమిదిన నోటిఫికేషన్ అయితే విడుదల కానుండగా ఏప్రిల్ ఇరవై మూడున పోలింగ్ అయితే జరగబోతుంది. ఏప్రిల్ ఇరవై ఐదున ఓట్ల లెక్కింపు కూడా జరుగుతుంది. మే ఒకటితో ఎమ్మెల్సీ ప్రభాకర్ పదవీకాలం అయితే ముగినుందనమాట. అందువల్ల మనకి హైదరాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ అయితే వచ్చేసింది. సో ఇందులో భాగంగా మనకు చూసుకున్నట్లయితే ఇరవై మూడున ఏప్రిల్ ఇరవై మూడున పోలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం. హైదరాబాద్లో మనకి ఏదైతే ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇది స్థానిక సంస్థలకు సంబంధించిన అనమాట. స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీ అంటే అందరూ కూడా ఓటు అయితే వేస్తారనమాట, ప్రజలందరూ కూడా. సో అందరూ కూడా. సో అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.